బ్రేకింగ్ చూస్తున్నాం. రాష్ట్రంలో విపత్తుల నిర్వహణ వ్యవస్థ బలోపేతానికి యాక్షన్ ప్లాన్ రూపొందించాలని అధికారులను ఆదేశించారు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. విపత్తులు సంభవించినప్పుడు వాటిని తట్టుకొని ప్రాణ ఆస్తి నష్టం కలగకుండా ఆకస్మికంగా ఎదురయ్యే పరిస్థితులను సైతం ఎదుర్కొనేలా ఉండాలన్నారు. సచివాలయంలో revenue, irrigation, municipal, Panchayati Raj, planning, వాతావరణ శాఖ విభాగాల అధికారులతో సమీక్ష నిర్వహించారు మంత్రి పొంగులేటి. గోదావరి, కృష్ణా పరివాహక ప్రాంతాలలో వరద ముప్పును తగ్గించడానికి అవసరమైన ప్రణాళికలను రెడీ చేయాలన్నారు. రాష్ట్ర స్థాయిలో Disaster Management టోల్ ఫ్రీ నెంబర్ను ఏర్పాటు చేయాలని సూచించారు. వరదలతో సంబంధం ఉన్న ప్రతి విభాగం రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో వరదలపై కార్యాచరణ ప్రణాళికలు రూపొందించుకోవాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో విపత్తుల నిర్వహణ వ్యవస్థ బలోపేతానికి యాక్షన్ ప్లాన్ రూపొందించాలని అధికారులను ఆదేశించారు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇక వివిధ శాఖల అధికారులతో పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమీక్ష సమావేశం సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్,
రాష్ట్రంలో విపత్తులు సంభవించినప్పుడు తట్టుకొని ఆ నిలబడగలిగేలా ఇటు ఆస్తి నష్టం కావచ్చు, ప్రాణ నష్టం తగ్గించడానికి ఆ తగిన జాగ్రత్తలు తీసుకుని Disaster Management వ్యవస్థను బలోపేతం చేయాలని చెప్పేసి అధికారులను ఆదేశించారు మంత్రి పొంగులేటి. సచివాలయంలో ఆయన పలు శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపల్ శాఖతో పాటు పంచాయతీరాజ్, ప్లానింగ్, ఇక వాతావరణ శాఖ విభాగాలకు సంబంధించినటువంటి అధికారులతో ఆయన దాదాపు గంట పాటు సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో పలు కీలక సూచనలు చేశారు. వరదలు వస్తే వాటిని తట్టుకుని ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అధికారుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. ఇక వాటికి సంబంధించి యాక్షన్ ప్లాన్ కూడా రూపొందించాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. గోదావరి, కృష్ణా రివర్ పరివాహక ప్రాంతాల్లో ముప్పును తగ్గించడానికి అవసరమైన ప్రణాళికలను కూడా సిద్ధం చేయాలని చెప్పేసి మంత్రి సూచించారు. ఇక గ్రేటర్ పరిధిలో వరదలు వస్తే చాలా ప్రాంతాలు కాలనీలు కావచ్చు నీట మునుగుతున్నాయి, రోడ్లపై ఎక్కడికెక్కడ వరద నీరు నిలిచిపోతుంది. ఈ క్రమంలో తీసుకోవాల్సినటువంటి చర్యలకు సంబంధించి కూడా ఆయన అధికారులకు పలు సూచనలు చేశారు. హైడ్రా కమిషనర్ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఆయనకు కూడా పలు కీలక సూచనలు చేశారు. ఈ యొక్క హైడ్రాను బలోపేతం చేస్తాం, Disaster Management ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా బలోపేతం చేసే దిశగా అన్ని జిల్లాల అధికారులు కూడా ఆ ప్రణాళికలు రూపొందించుకోవాలని చెప్పేసి మంత్రి సూచించారు. మొత్తం కూడా ఇక హైదరాబాద్ లో హైడ్రాకు సంబంధించి మొన్నటి వరకు ముప్పై టీంలు ఉన్నాయి, దానికి డెబ్బై వరకు పెంచామని చెప్పేసి హైడ్రా కమిషనర్ రంగనాథ్ మంత్రి పొంగులేటి దృష్టికి తీసుకెళ్లారు. హైడ్రాకు అవసరమైనటువంటి పరికరాలు కావచ్చు, లేకపోతే హైడ్రాకు సంబంధించి ఇంకే అవసరం ఉన్నా కానీ ప్రతిపాదనలు పంపాలని చెప్పేసి కూడా మంత్రి పొంగులేటి హైడ్రా కమిషనర్ కు సూచించారు. రానున్న రోజుల్లో వరదల వల్ల ప్రజలకు ఇబ్బందులు కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకునే విధంగా ఈ యాక్షన్ ప్లాన్ ఉండాలి అని చెప్పేసి అధికారులకు మంత్రి సూచనలు చేశారు. ఇక అధికారులు కూడా గతంలో ఎదురైనటువంటి ఇబ్బందులు, అంటే ఏ వర్షాలు ఎంత వరకు వర్షపాతం నమోదైతే ఏ ఎక్కడెక్కడ ప్రాంతాలకు ఇబ్బంది ఏంటి అన్న సమాచారాన్ని కూడా అధికారుల నుంచి మంత్రి అడిగి తెలుసుకున్నారు. కాబట్టి వీటి అన్నిటిని అధిగమించేందుకు రాబోయే రోజుల్లో ఆ తగిన జాగ్రత్తలు తీసుకుని అవసరమైనటువంటి పరికరాలు కూడా సిద్ధంగా ఉంచుకోవాలని చెప్పేసి అధికారులకు సూచన చేశారు. Pavan.
Right, thank you Sunil.